హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Saisri phani vlogs. ఈరోజు అయితే మేము కూకట్పల్లిలో ఉన్న T.V.S Jupiter షోరూమ్కి అయితే వచ్చామండి. ఎందుకంటే ఇక్కడైతే మేము పర్సనల్గా మే మా కోసమని ఒక స్కూటీ అయితే తీసుకుందాం అనేసి ఫిక్స్ అయ్యి వెళ్ళాము. ముందుగా అందరికీ అయితే చెప్పేస్తున్నాను, ఇదైతే ఎటువంటి ప్రమోషనల్ వీడియో కానే కాదండి.
మా హస్బెండ్కి అయితే ఇంతకుముందు హోండా యాక్టివా స్కూటీ అనేది ఉండేదన్నమాట. అదైతే ట్వెల్వ్ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నారండి. ఇంకా అది లాంగ్ వెళ్ళడానికి అస్సలు పనిచేయదు అనేసి చెప్పేశారు. ఇంకా తప్పక తప్పనిసరి పరిస్థితుల్లో అయితే ఇక బండి తీసుకోవడానికి అయితే వచ్చాము. ఇది కూడా డబ్బులు ఉండి తీసుకున్న పరిస్థితి అయితే అస్సలు కాదు, లోన్ పెట్టుకొని తీసుకున్నాం అన్నమాట. ఇక మేమైతే చూస్తున్నాం అన్నమాట. హోండా అయితే చాలా ప్లేస్ తక్కువ ఉండేదండి. అంటే ఫోర్ మెంబర్స్కి, ఫ్యామిలీ అంటే ఇప్పుడు మ్యాక్సిమం ఫోర్ మెంబర్స్ ఉంటున్నారు కదా, అస్సలు సరిపోదు.
ఈ T V S Jupiter one one five అయితే
బూట్ స్పేస్ అనేది చాలా ఉంది. అలాగే మనం సీటు కూర్చోవడానికి ఫోర్ మెంబర్స్కి ఈజీగా సరిపోతుంది అనమాట. పెద్దవాళ్ళకు కూడా చాలా బాగుంది. ఇదైతే మనకి హెల్మెట్ పెట్టుకోవడానికి, టూ హెల్మెట్స్ పెట్టుకోవడానికి మంచిగా అయితే ప్లేస్ వచ్చిందండి.
ఇవైతే క్యూబీస్ వెహికల్ అండి. అంటే ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ అనేవి వస్తున్నాయి కదా, ఎలక్ట్రిక్ వెహికల్స్ అయితే బాగానే ఉంటున్నాయి కానీ మెయింటెనెన్స్ అది బాగుండట్లేదంట. అంటే మాకు మేమైతే వద్దనుకున్నాం, ఎందుకంటే న్యూస్లో అది చూస్తూ ఉన్నామన్నమాట, ఎలక్ట్రిక్ వెహికల్స్ బర్న్ అయిపోతున్నాయి, బ్లాస్ట్ అవుతున్నాయి అనేసి. ఇంకా అందుకని మేము పెట్రోలే తీసుకుందాము అని డిసైడ్ అయ్యాము. ఇక స్పోర్ట్స్ వెహికల్స్ ఉన్నాయండి. అలాగే ఇంతకుముందు పెపెట్ ఉండేది కదా మనకి, అలాగే ఇక్కడ స్కూటీ ఉందన్నమాట. అంటే ఆ మోడలే, అదైతే నైంటీ నైన్ థౌజండ్ అయితే పడిందండి. జస్ట్ నైంటీ నైన్ థౌజండ్ అని చెప్పారు. ఇక ఇక్కడైతే ఈ షోరూంలో అయితే ఫిష్ అక్వేరియం అనేది ఉంది. మా వాళ్ళు అయితే చక్కగా ఆడుతున్నారు. ఇక కాస్ట్ విషయానికి వస్తే టీవీఎస్లో maximum one lakh twenty thousand, one lakh fifteen ఆ కాస్ట్లో అయితే ఉన్నాయండి. ఇదైతే T V S one twenty five C C అనమాట. ఇది చాలా బాగుంది, మంచి లుక్ ఉంది, చాలా చూడ్డానికి చాలా బాగుంది. అలాగే బండి మంచిగా స్ట్రాంగ్గా కూడా ఉందండి. అంటే మనకి ఎక్కువ వెయిట్ అయినా సరే ఈజీగా అయితే క్యారీ చేయగలదండి.
ఎంత
చూడ్డానికి మంచి లుక్ ఉంది. చాలామంది అయితే ఈ బండిని తీసుకోవడానికి చాలామంది ప్రిఫర్ చేశారు నేను చూసినప్పుడు మాత్రం. ఇక పైన అనమాట ఇది ఫస్ట్ ఫ్లోరు. ఇందాక నేను చూపించింది మీకు గ్రౌండ్ ఫ్లోర్ అండి, ఇదైతే ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇంకా మనకి కలర్స్ ఏమన్నా కావాలి అని మనం ఏమన్నా అడిగామనుకోండి, మనల్ని పైకి తీసుకెళ్ళి చూపిస్తారనమాట.
ఇక మేమైతే వెహికల్స్ ఇక్కడ ఏవి బాగున్నాయి అని చూస్తూ ఉన్నాము. మనం ఏమన్నా బుక్ చేసుకున్నాం అనుకోండి, మన అడ్వాన్స్ ఒక ఫైవ్ హండ్రెడ్ కట్టుకొని మనం బండి ఏమన్నా బుక్ చేసుకుంటే మనకి ఇక్కడ పార్ట్స్ అన్నీ వేసి అంతా క్లీన్ చేసి మనకి రెడీ చేసి ఇవ్వడానికైతే మ మ్యాక్సిమం ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే పడుతుందన్నమాట. ఇక్కడ మనం కలర్స్ కానివ్వండి ఏవైనా చక్కగా అయితే చూసుకోవచ్చు. టీవీఎస్ వన్ వన్ ఫైవ్లో ఇక్కడ కాపర్ కలర్ ఒకటి, ఇందాక నేను చూపించిన స్కై బ్లూ కలర్ ఒకటి, అలాగే పికాక్ గ్రీన్ ఒకటి అయితే ఉందండి. అలాగే వన్ ట్వంటీ ఫైవ్లో కూడా చాలా కలర్స్ ఉన్నాయి. ఇందాక చూపించిన purple colour, sorry maroon colour ఒకటి ఉంది. అలాగే ఇక్కడ బ్లూ కలర్, వైట్ ఇలా అయితే కలర్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఇవన్నీ కొంచెం పెద్ద వెహికల్స్, వెహికల్స్ అయినా సరే, అంటే స్కూటీ కానివ్వండి, కొంచెం పెద్ద వెహికల్స్ కానివ్వండి, బైక్స్ కానివ్వండి, ఏవైనా సరే మనకి మైలేజ్ ఫార్టీ టు ఫిఫ్టీ ఆ రేంజ్లోనే వస్తుంది.
ఏ
కొన్ని కొన్ని ఇంకా తగ్గుతున్నాయి అన్నమాట. ఇక్కడైతే మనకి ట్రయల్ కూడా వేసుకోవచ్చండి. అంటే మేము వెళ్ళేసరికి ఈవినింగ్ అయిపోయిందనమాట. మేము వెళ్ళింది ఫోర్ ఫైవ్ ఆ టైంకి వెళ్ళాం, కానీ టెస్ట్ రైడ్ చేయడానికి సిక్స్ తర్వాత అయితే అలౌ లేదు. అందుకనేసి ఇంక మేము చేయలేదన్నమాట. ఇంకా మేమైతే ఇంకా బండి ఏది తీసుకోవాలి అనేది చూసి డిసైడ్ చేసుకొని ఇక నెక్స్ట్ డే అయితే వెళ్తున్నామండి. ఆటో బుక్ చేసుకొని ఆటోలో అయితే వెళ్ళిపోయాము. ఇప్పుడైతే టీవీఎస్ షోరూమ్కి అయితే వచ్చేసాము. ఇదే కూకట్పల్లిలో ఉంటుంది. కావాలంటే మీరు అడ్రస్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇక అయితే చాలాసేపు అయితే వెయిట్ చేసామండి. ఇక్కడైతే కూర్చున్నాము. ఒక వన్ అవర్ తర్వాత అయితే హెల్మెట్ బాక్స్ అయితే ఇచ్చారండి.
హెల్మెట్
ఇంక్లూడింగ్ మనకి హెల్మెట్ కూడా వస్తుంది అనమాట.
వీక్ తర్వాత రావాల్సిందే. మీరు సెవెన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ట్రావెల్ అయితే వెహికల్, అంటే వెహికల్ తీసుకున్నాక టూ త్రీ డేస్కి ట్రావెల్ అయినా కూడా వెహికల్ తీసుకొని రండి ఫస్ట్ సర్వీస్కి. Fifty to six kilo six thousand kilometers ఈ సెకండ్ సర్వీస్, థర్డ్ సర్వీస్ ఇన్ని కిలోమీటర్స్ అన్నా తిరగాలి, లేదంటే ఇంత టైం పీరియడ్ అన్నా పట్టాలి.
అంటే ఫ్రీ సర్వీసా? Free service.
Free service. Engine oil charges మాత్రం మీరు పే చేసుకోవాలి.
ఓ ఓకే.
Water water service and labour charge, labour service free ఉంటుంది.
మూడు సర్వీసులు
ఓకేనా?
మూడు సర్వీసులకి తర్వాత నుంచి పెయిడ్.
త్రీ సర్వీసెస్ ఆల్ ఇండియా ఎక్కడైనా చేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ మీకు ఫైవ్ ఇయర్స్ ఇంజన్ వారంటీ వస్తుంది, వన్ ఇయర్ బ్యాటరీ వారంటీ వస్తుంది. అమిత్ నవనత్రి ఇక్కడ ఫైవ్ ఇయర్స్ ఒకసారి ఫ్రీగా ఉన్నప్పుడు చదవండి, ఓకేనా?
ఓకేనండి. సరే.
హెల్మెట్.
విన్నారు కదండి, ఫస్ట్ త్రీ సర్వీసింగ్స్ అయితే ఫ్రీ అన్నమాట. ఇక్కడైతే మేము సుశీల టీవీఎస్ అని ఉంది. ఇక్కడ
ఒక హెల్మెట్ ఇచ్చారు. అలాగే టూ వుడెన్ కీ చైన్స్ అయితే ఇచ్చారనమాట. బాగున్నాయి. ఒకటి బ్రౌన్, ఒకటి మెరూన్, ఈ రెండు అయితే ఇచ్చారు. ఇక మనమైతే ఇందాక ఒక లెటర్ అనేది చూపించారు కదా, ఫస్ట్ వన్ వీక్ అయితే మనం అది చూపిస్తే మనకి మనల్ని ఎవరైనా పోలీసులు ఆపితే కనుక అది చూపిస్తే సరిపోతుంది. ఎందుకంటే నేమ్ ప్లేట్ అనేది ఉండదు కదా, అది మనం క్యారీ చేయొచ్చు. ఇక మేమైతే ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే అయిపోతుందండి. సిక్స్కి అయితే మేము ఫైవ్కి స్టార్ట్ అయ్యి సిక్స్కి అలా వచ్చామన్నమాట షోరూమ్కి. షోరూమ్కి వచ్చాక మాకు బండి మా చేతికి వచ్చేటప్పటికి
ఎయిట్ థర్టీ నైన్ అయితే అయిపోయిందండి.
ఎట్టకేలకైతే బండి అయితే వచ్చిందన్నమాట. మేము తీసుకున్నదైతే ఇదండి, T V S Jupiter one one five C C. మేమైతే డిస్క్ అయితే తీసుకున్నామండి.
ఈ వెహికల్లో
అయితే డిస్క్, డ్రమ్ము అని టూ వేరియేషన్స్ ఉంటాయన్నమాట. అంటే మనం మేమైతే డిస్క్ తీసుకున్నామన్నా కదా, డ్రమ్ అయితే టూ థౌజండ్ అయితే తగ్గుతుంది. ఇంతకీ ఈ స్కూటీ కాస్ట్ వచ్చి నేను చెప్పలేదు కదా, ఇదైతే మాకు ఆన్ రోడ్ ప్రైస్ అయితే one lakh seventeen thousand five hundred అయితే అయిందండి. దీనికైతే కిక్ రోడ్ అయితే లేదు. కిక్ రోడ్ కావాలి అనుకుంటే మనం వన్ సర్వీసింగ్ తర్వాత ఒక త్రీ థౌజండ్ పెట్టి కిక్ రోడ్ అదంతా కొనుక్కోవాలి.
ఏమంటారు, ట్రాఫిక్లో ఉన్నప్పుడు కానీ రష్ టైంలో ఉన్నప్పుడు కానీ ఇది ఆన్ చేస్తే వెహికల్ ఆగిపోతుంది సిక్స్ టు సెవెన్ సెకండ్స్లో. నార్మల్గా మళ్ళీ ఇది ఆఫ్ చేసి సెల్ఫ్ ఇవ్వగానే ఆన్ అయిపోతుంది. ఓకేనా?
సెల్ఫ్ అవసరం లేదు, డైరెక్ట్ రేట్ చేస్తే అయిపోతుంది.
ఆ, ఓకే, అంతే.
డైరెక్ట్. ఓకే.
ఇది టూ కేజెస్ వరకు క్యారీ చేస్తుంది. ఇది కూడా టూ కేజెస్ వరకు క్యారీ చేస్తుంది.
టూ కేజీస్
మీకు డిస్క్కి ఇన్బిల్ట్గా ఛార్జింగ్ పోర్ట్ వచ్చింది. ఓకేనా? ఇందులో ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, ఇందులో వేసుకోవచ్చు.
ఆయిల్.
వాటర్ తుడవలేదు ఇది సరిగ్గా.
ఓకే, రైట్. ఈ ఫ్యూయల్
ఇది ఫుల్ ట్యాంక్ చేయించకండి ఫస్ట్ సర్వీస్ వరకు.
ఇప్పుడు ఎంత ఉంటుంది ఇప్పుడు?
త్రీ హండ్రెడ్. ఇప్పుడు వన్ లీటర్ లీటర్ పోసారా ఫ్యూయల్? లీటర్ పోసారు. ఇది ఫస్ట్ సర్వీస్ వరకు ఫుల్ ట్యాంక్ చేయించకండి. త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అట్లా పోయించండి. ఓకేనా? హెల్మెట్కి ఒక స్టిక్కర్ వస్తుంది, అది తీసి వాడండి. ఓకేనా?
హ్మ్.
ఫ్రంట్ అది కొంతమంది తీయకుండానే వాడుతున్నారు.
ఓకే. ఓకే. అర్థమైంది.
ఇది లాక్ ఏది ఉంటుంది కదా.
హ్యాండిల్
హ్మ్. అంటే బ్యాక్ సైడ్‌కి వెళ్ళకుండా లాక్ ఉంటుంది.
ఇక్కడ ఇటు సైడ్ ఉంటుంది.
ముందు మా పాత యాక్టివాకి అయితే ఫ్యూయల్ ట్యాంక్ అనేది డిక్కీ ఓపెన్ చేయాల్సి వచ్చేదండి. అంటే ఫ్యూయల్ కొట్టించాలి అంటే డిక్కీ అయితే ఓపెన్ చేయాలి. ఇక్కడైతే ఈ యాక్ట్ ఈ జూపిటర్కి అయితే అట్లా కాదనమాట. చక్కగా మనం ఫ్యూయల్ ట్యాంక్ అనేది ఫ్రంటే ఉందన్నమాట. ఫ్యూయల్ కొట్టించుకోవాలంటే మనం ఫ్రంటే ఓపెన్ చేసేసుకోవచ్చు. చా అది మాత్రం చాలా బాగా నచ్చింది నాకు. ఇక ఈ బండిలో అయితే మనకి టీ ఇందులో ఒక కిట్ అయితే ఇచ్చారు, మెడికల్ కిట్టు. అలాగే ఒక రెంచు, ఒక స్క్రూ డ్రైవరు ఇచ్చారండి. ఇవైతే వచ్చినాయి అన్నమాట. చూసారు కదా, బూట్ స్పేస్ అనేది చాలా బాగుంది. ఇక ఫైనల్గా అయితే మా చేతికి బండి వచ్చేసింది అనమాట. చాలా టైం అయితే వెయిట్ చేసామండి, ఒక ఫోర్ అవర్స్ అయితే పట్టేసింది. ఇక ఇదైతే నాకు నచ్చి కలర్ తీసుకున్నాను. ఇక బండి కీస్ అయితే నా చేతికి అయితే వచ్చేసినాయి.
చాలా బాగా అనిపించింది. నేనైతే కారు కొనుక్కున్నప్పుడు ఈ కలర్ తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇక బండి కూడా ఇదే కలర్ అయింది. చాలా బాగుంది. ఇంకా తర్వాత బయటకు వచ్చాక మనం బండి బయటకు తీసుకొచ్చాక వాళ్ళే పసుపు కుంకుమ కొబ్బరికాయ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారనమాట. అంటే షోరూమ్ వాళ్ళే ఇస్తారనమాట. నేనైతే ఇక్కడ బండి పెట్ బండి దగ్గర పసుపు కుంకుమ అయితే రాస్తున్నాను. నేను ఇంటి దగ్గర నుంచి అయితే ఒక చిన్న బెల్లం ముక్క అలాగే ఒక లెమన్ అయితే తీసుకుని వెళ్ళాను. ఆ సాంబ్రాణి కూడా తీసుకెళ్ళాను అనమాట, డూప్ స్టిక్. అక్కడైతే వాళ్ళు పసుపు కుంకుమ అవి ఇచ్చారు, అలాగే కొబ్బరికాయ కూడా ఇచ్చారు. ఇంకా బొట్లు పెట్టేశాక కొబ్బరికాయ కొట్టేసి మనమైతే ఫస్ట్ టైం కదా బండి మనం ఇంటికి తీసుకువెళ్ళిపోతున్నాం కదా, మళ్ళీ మేము పూజ చేయించడానికి ఇంకా టైం పడుతుంది కదా అనేసి నేనైతే బెల్లం ముక్క అయితే నైవేద్యం పెట్టానండి. ఎప్పుడైనా కానీ ఏవైనా అంటే కరెంటుకి సంబంధించినవి కానివ్వండి
బండి ఏవి కొన్నా సరే నేనైతే బెల్లం ముక్క నైవేద్యం పెడతాను. ఎందుకంటే అదొక స్వీట్ కదా. నేనైతే ఒకటే కోరుకుంటానండి, బండి వల్ల ఎవరికి ఏం కాకూడదు, ఎవరి వల్ల బండికి మాకు ఏం కాకూడదు అనేసి కోరుకొని నేనైతే కొబ్బరికాయ అయితే కొట్టేశాను. అలాగే బెల్లం ముక్క నైవేద్యం పెట్టేశాను, నిమ్మకాయ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఇదంతా అయిపోయి మేము ఇంటికి వెళ్ళేసరికి టెన్ టెన్ థర్టీ ఆ టైం అయితే అయిందనమాట.
ప్రజెంట్ అయితే టీవీఎస్లో వన్ ట్వంటీ ఫైవ్ ఒకటి, వన్ వన్ ఫైవ్ ఒకటి చాలామంది తీసుకుంటున్నారండి. ఇంతకుముందు మనకి టీవీఎస్ అనేది అంత ఉండేది కాదు, కానీ ఇప్పుడు మళ్ళీ టీవీఎస్ఏ ట్రెండ్ అయిందనమాట. వెహికల్ చూడ్డానికి చాలా బాగుంది, లైటింగ్ కూడా చాలా బాగుందండి. నిజంగా చాలా నచ్చింది వెహికల్ అయితే. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి.
ఈ టీవీఎస్
జూపిటర్ గురించి ఏమన్నా డౌట్స్ ఉంటే డీటెయిల్ వీడియో అయితే కావాలి అంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేస్తాను. ఇక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.